వాట్సాప్ స్టేటస్ ఆ నకిలీ ఐపీఎస్ ని పట్టించింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మన్యం పర్యటనలో చాలా వరకు హల్చల్ చేసినటువంటి నకిలీ ఐపీఎస్ అవతారం ఎత్తి అందరితో ఫొటోస్ దిగటం, సెల్ఫీలు దిగటం, తర్వాత ఈ అఫీషియల్ టూర్ లో కూడా పవన్ కళ్యాణ్ గారి అఫీషియల్ టూర్ లో నాకు ప్రయారిటీ చూడండి అంటూ తను ఎగ్జిబిట్ చేయాల్సిన ఆ షో అంతా కూడా స్టేటస్ లో పెట్టి తను ఏదో బిల్డ్ చేసుకోవాలనుకున్నాడు. మొత్తానికి ఆ వాట్సాప్ స్టేటసే ఇప్పుడు అతన్ని పట్టించింది. సో పోలీసులు కూడా నివ్వెరపోయిన పరిస్థితులు ఉన్నాయి. అసలు ఎవరు ఈ నకిలీ ఐపీఎస్, ఎక్కడి నుంచి వచ్చాడు, ఏ కేడర్ లో ఉన్నాడు, ఇదంతా కూడా పెద్ద ఎత్తున చర్చకు దారితీసిన అంశం. మరొక వైపు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి టూర్ లోనే ఒక భద్రత లేని పరిస్థితులు, ఎవరి నిర్లక్ష్యం అనే స్థాయిలో కూడా పెద్ద ఎత్తున చర్చలు కొనసాగిన నేపథ్యంలోనే అసలు విషయం ఒక్కొక్కటిగా ముందుకొస్తుంది. సో నేరుగా కుటుంబ సభ్యులే మీడియా ముందుకు వచ్చి ఈ నకిలీ ఐపీఎస్ బలివాడ సూర్యప్రకాష్ బాగోతాలు ఒక్కొక్కటిగా బయట పెడుతున్నారు. 2023 జూన్ లోనే మేము ఆల్రెడీ తమ బావ అయినటువంటి ఈ నకిలీ ఐపీఎస్ అవతారం ఎత్తిన బలివాడ సూర్యప్రకాష్ పైన కంప్లైంట్ ఇచ్చున్నాం. అప్పుడే పోలీసులు ఈ నకిలీ బాగోతాన్ని బయట పెట్టుంటే ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ఉండేది కాదు అనే అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. సో ప్రెసెంట్ మనం ఏదైతే ఈ నకిలీ ఐపీఎస్ సెన్సేషనల్ గా మారినటువంటి ఈ వ్యక్తి సంబంధించినటువంటి ఫ్యామిలీ మెంబర్స్ మనతో పాటు ఉన్నారు. ఆయనకి మరదలవుతారు సౌమ్య గారు, ఆమెతో మాట్లాడదాం. సో అసలు ఏం జరిగిందండి? మీరు 1 ఇయర్ క్రితమే మేము ఈ నకిలీ కోసం మేము కంప్లైంట్ ఇచ్చాము అని చెప్తున్నారు. ఏంటి?
1 ఇయర్ క్రితమే ఆయనకి ఇలా పోలీస్ జాబ్ వస్తుంది, ఆయన ట్రైనింగ్కి వెళ్తున్నారు, ఇలా ఎగ్జామ్ కూడా రాస్తున్నారు, యూపీఎస్ఎస్ ఎగ్జామ్ రాస్తున్నారు అని మా తోటికోడలు అనితా పట్నాయక్ గారు చెప్పడం జరిగిందండి. సో నిజంగా ఏమో రాస్తున్నారేమో, ఒరిస్సా సైడ్ కదా వాళ్ళది, ఏమైనా పేమెంట్ చేసుకొని రాస్తున్నారేమో అని మేము వదిలేసాం. బట్ నాకు తెలిసింది ఏంటంటే ఇక్కడ state Jawaharlal Nehru secretariat photo I mean academy దగ్గర నించొని ఫోటో తీసుకొని స్టోరీస్లో అప్లోడ్ చేసుకున్న తర్వాత నాకు డౌట్ వచ్చిందండి. ఇలాగా ఏంటి ఇలా అవుతుంది ఏంటి, అసలు ఏంటిది నిజమా కాదా, నాకు అనుమానం ఉందండి. ఎందుకు అంటే ఆయన చేసిన తీరు, ఆయన తిరిగిన మనుషులు, ఆయన ఎవరితో అయితే తిరిగిన మనుషులు కూడా వాళ్ళు కూడా ఇతనికే సపోర్ట్ చేస్తున్నారని మాత్రం నాకు తెలిసింది. అందులో మనిషి చిన్నారావు, దిశ మోటివేషన్ ఇస్తూ ఉంటారు ఆయన విజయనగరంలో. సో ఆయన ఎక్కువ కలిసి తిరిగేవారని నేను చాలాసార్లు చూసాను, నేనే చూసానండి పర్టికులర్గా. సో ఆ డౌట్ వచ్చి ఇన్స్టాగ్రామ్లో నేను పోస్ట్ చేయడం జరిగింది, ఇలా నకిలీ ఐపీఎస్ ఎలా అయ్యాడు? 40+ ఉన్నోడికి ఎవరు ఇస్తున్నారు జాబ్? తెలంగాణలోని ఎవరిచ్చారు అతనికి అసలు జాబ్? ఎవరిచ్చారు? ట్రైనింగ్ అసలు ఎందుకు వచ్చారు? దేనికి? ఇవన్నీ నేను అప్లోడ్ చేయడం కూడా జరిగిందండి. అది చూసి వెంటనే అనితా పట్నాయక్ గారు వాళ్ళ వైఫ్ ఎవరైతే ఉన్నారో నా దగ్గరికి వచ్చి నన్ను బెదిరించి భయపెట్టి డిలీట్ చేస్తావా లేదా అని చెప్పి నా చేత డిలీట్ చేయించారండి. మరుసటి రోజే డిలీట్ చేయించిన తర్వాత నేను ఇంకా అది వదిలేసాను, దేవుడే ఉన్నాడు తెలుస్తుంది ఏదో రోజు బయటికి అని చెప్పి. అట్ లాస్ట్ నిన్న 2 days back ఇది మీడియాలో నేను చూశాను ఇలా నకిలీ అని. మెయిన్గా సూర్యప్రకాష్ గారికి గరివిడిలో కూడా చాలా వరకు అప్పులు ఉన్నాయండి. వాళ్ళ అమ్మగారు కూడా చాలా వరకు అప్పులు తీసుకొని సూర్యప్రకాష్ గారికి డబ్బులు ఇవ్వడం కూడా జరిగింది. మా అత్తగారు చాలా బాధపడ్డారు, దమయంతి గారు చాలా బాధపడేవారు. పాప ఇలాగ డబ్బులు అప్పు చేసి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఈ గవర్నమెంట్ స్కీమ్స్ ఉంటాయి కదండి, అవి తీసుకొని నేను ఇచ్చాను పాప, ఒక్క రూపాయి కూడా నాకు తిరిగి ఇచ్చింది లేదని అప్పుడు చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఉద్యోగం వచ్చింది, ఇచ్చారో లేదో కూడా నాకు తెలియదండి. అయితే మా ఆయన గారికి కూడా ఎలాంటి ఆర్థికంగా ఎటువంటి సహాయం ఎప్పుడు చెయ్యలేదు. అండ్ ఒకే మాట అన్నారు, నేను శ్రీరామ్లోని పర్సనల్ లోన్ తీసుకుంటున్నాను, నాకు డబ్బు వస్తుంది, అందులో నీకు 1 లక్ష ఇస్తాను, టీ కొట్టు పెట్టుకో అని ఒక మాట అన్నారండి. అయితే నేను దానికి నేనేం మాట్లాడలేదండి, రెస్పాండ్ అవ్వలేదు. రెస్పాండ్ అవ్వకపోతే పొలాలు ఏవైతే ఎకరాలు ఏదైతే భూమి ఉందో అది మా మావయ్య గారికి ఉన్నది. I mean దానికి కాగితాలు కూడా పక్కాగా రిజిస్టర్ అయ్యి లేదండి. టు బి ఫ్రాంక్ ఎలా తెలుసు అంటే మాకు అది 10 ఎకరాలు అని చెప్పారండి మీడియేటర్, అంటే మాకు పెళ్లి చేసిన మీడియేటర్ సర్వేవల్స్.
ఎన్ని ఎకరాలది? ఎక్కడ కొన్నారు? ఎవరి దగ్గర నుంచి?
అది గర్వీడ్ దగ్గర అండి, అది గడసం ఆ విలేజ్, గడసం విలేజ్ లోని అక్కడ మా మావయ్య గారు తీసుకోవడం జరిగిందంట.
ఓకే, విలేజ్.
ఎంతకు తీసుకున్నారని కూడా మాకు ఎప్పుడు ఏది నాకు ఎప్పుడు చెప్పరండి. ఎంతకు తీసుకున్నారో తెలియదు. ఇలా ఉంది పాప, 5 ఎకరాలు మీకు, 5 ఎకరాలు వాళ్ళకి, ఇద్దరే పిల్లలు, సూర్యప్రకాష్ గారు, శ్రీనివాసరావు గారు.
ఇద్దరే పిల్లలు.
అయితే 5 ఎకరాలు మీకు, 5 ఎకరాలు వాళ్ళకి అని చెప్పి చెప్పారండి. ఈ ముందు చెప్పడం ఏంటంటే ఇలాగా మొత్తం మీకే, ఎందుకంటే విజయనగరంలో అతనికి ఇల్లు కొనేసింది, అలాగే వాళ్ళు కూడా భూములు ఎక్కడో ఉన్నాయంటండి. మరి అవన్నీ మేమేమి ఎంక్వైరీ చేయలేదు. సో అప్పుడు అన్నారు, పోన్లే పాప వాళ్ళకు ఉన్నాయి కదా తీసుకోండి మొత్తం మీరు, ఇల్లు కూడా మీకు తదనంతరం రాస్తాను అని చెప్పడం కూడా జరిగిందండి. సరే,
అంటే ఇప్పుడు మీ మామయ్య గారు రైతుల దగ్గర నుంచి విజయనగరం జిల్లాలోని విలేజ్ లో కొన్నటువంటి 10 ఎకరాల భూమి ఈ ఇద్దరు మగపిల్లల పేరు మీద, అంటే మీ హస్బెండ్ అలాగే మీ బావగారి పేరు మీద రాసారా, లేకపోతే ఏదో డాక్యుమెంట్?
రాయలేదండి, అది రిజిస్టర్డ్ పట్టా కూడా కాదు. అప్పట్లో జస్ట్ చేతి రాత రాయించుకున్నారు.
ఓకే
ఆయన చనిపోయిన 2020లో ఆయన చనిపోయాక డాక్యుమెంట్స్ ఈయన గారికి దొరికాయి.
ఓకే.
అవి ఇంటి డాక్యుమెంట్స్ రెండు వాళ్ళ దగ్గర భద్రపరుచుకున్నారు. అదే ఇంటి డాక్యుమెంట్స్ పట్టుకొని చిన్నారావు అనే అతన్ని ఇంటికి తీసుకొచ్చి ఇల్లంతా చూపించడం జరిగింది.
అంటే ఈ డాక్యుమెంట్స్ ఆధారంగానే ఇంకా మీరు చెప్తున్నట్టు అవి అఫీషియల్ రిజిస్టర్ కూడా అవ్వలేదు అని చెప్తున్నారు. ఇప్పటికే రైతులను కొంతమందిని బెదిరించి వాళ్ళ దగ్గర భూములు తీసుకున్నారు అంట.
జరగచ్చండి. ఎందుకంటే చాలా వరకు నాకు తెలిసింది ఏంటంటే గరివిడిలో అప్పులు చేశారు వాళ్ళు. అంటే సూర్యప్రకాష్ గారు చేసి అందరినీ బెదిరించడం అని మాత్రం జరిగిందండి. నేను ఇప్పుడు పోలీస్ ఆఫీసర్ని, నువ్వేం చేస్తావు నన్ను, నువ్వేం నన్ను చేయలేవు, అందరినీ తీసుకెళ్లి స్టేషన్లో పెడతాను. అంతెందుకండి, మా ఆయన గారికే పిలిచి నువ్వు స్టేషన్ దగ్గర రా, లేదా నీ పిల్లల్ని నీ పిల్లల్ని తీసుకొచ్చేస్తాను, స్టేషన్ దగ్గరికి రా, ఎవరి డబ్బులు దొంగలాడేస్తావు, కాంట్రాక్ట్ డబ్బులు అని చెప్పి ఆయనకి ఏడ్చుకుని ఆయన వెళ్ళారండి.
మీరు ఎప్పుడు గుర్తించారు మీ బావగారు అసలు నకిలీ ఐపీఎస్ అవతారం ఎత్తినట్టు?
నాకు ఎప్పుడైతే ఆ చిన్నారావుని ఇల్లంతా చూపించారో అంతకుముందు మా తోటికోడలు అనితా పట్నాయక్ గారు చెప్పారండి. ఏమంటే ఇలాగా దేవుడి దయ అతనికి గవర్నమెంట్ జాబ్ వచ్చేస్తే బాగుంటాం కదా, ఓన్లేండి నేను హ్యాపీగానే ఫీల్ అయ్యాను, ఎవరైనా బాగుపడితే మంచిదే కదా అనుకున్నాను. కానీ ఎప్పుడైతే ఇల్లంతా చూపించారో నాకు అప్పుడే అనుమానం వచ్చిందండి. ఈయనతో చెప్పాను ఏంటంటే ఇలాగ అనేసి. తర్వాత సర్వేవల్స్ అతను తిరుపతిరావు మీడియేటర్, మాకు పెళ్లి చేసిన మీడియేటర్ ఉన్నారు, ఆయనకి కూడా నేను అడగడం జరిగింది. ఆయనకు కూడా అడిగితే ఆయన ఏంటన్నారంటే ఇంకా ఏం చేయలేదమ్మా, అవుతున్నాయి, నేనే చేయిస్తాను. ఆయన ఏంటంటే ఒక మాట అంటారండి, 2 రోజులు పోయాక ఆ మాట ఉండదండి. నేను చనిపోతున్నాను చిన్నాన్న గారు, నేను ఈ బాధ భరించలేను, మమ్మల్ని అప్పుల పాలు చేస్తారు, మీరే పెళ్లి చేశారు, ఇప్పుడు మాకు ఏటి దిక్కు, నాకు ఒంటి మీద ఇంత బంగారు స్థితమానాలు కూడా లేవండి, నిజంగా ఏవీ లేవు. అన్ని అతను కాంట్రాక్ట్ ఇచ్చి మోసం చేసి వెనక నుంచి ఇలా చేయించారండి సూర్యప్రకాష్ గారు. ఇలా చేయించిన తర్వాత ఇలా ఇంత ఇలా అవుతుంది నాకు అనుమానం ఉంది అని కూడా నేను ఇన్స్టాలో పోస్ట్ చేసిన తర్వాత కూడా డిలీట్ చేయడం జరిగింది. సరే ఎప్పటికైనా బయటపడతాడు అనుకున్నాను, 4 days back ఇలానే బయటపడ్డాడు. అయితే ఒకటేంటంటే ఇది పవన్ కళ్యాణ్ గారు వచ్చిన 4 days తర్వాత ఇవి ఫొటోస్ హైలైట్ అయ్యాయని చెప్పారు. ఏంటంటే అతనికి ఎక్కువ బిల్డప్ ఇచ్చి నేనే అంటే అవన్నీ బయట చూపించి మీరేం నన్ను ఏం చేయలేరు, నాకు ఇప్పుడు పవన్ సపోర్ట్ ఉంటుంది, వాళ్ళ సపోర్ట్ ఉంది, వీళ్ళ అబద్ధాలు.
అంటే ఈ అకేషన్ ని అంటే డిప్యూటీ సీఎం గారు కూడా నాకు ఒక పవర్ అనే చెప్పుకునే ప్రయత్నం చేయాలనుకున్నాడా?
అంతే అంతే అండి. ఎందుకంటే పార్వతీపురం ఏరియా అంతా అతనికి తెలుసు. విజయనగరం, పార్వతీపురం, బొబ్బిలి తిరుగుతూనే ఉంటారండి ఆయన కారులోనే. ఆయనతో పాటు వాళ్ళ అత్తగారు అంటే అత్త కొడుకు ఒక అతను ఉన్నారు ఈశ్వరరావు అని, ఆయన కూడా ఇద్దరు తిరుగుతారు. ఆ చిన్నారావు కూడా ఆయన అప్పుడప్పుడు వస్తూ ఉంటున్నారు అనుకుంటా. సో తిరిగేవారండి ఇలాగే. తిరిగితే ఎవరైతే మొత్తం పార్వతీపురం ఏరియా అదంతా బాగా తెలుసండి. మరి ఏ రాంగ్ పరిచయాలు ఉన్నాయో నాకైతే తెలియదు కానీ బాగా తెలుసు. అది అడ్వాంటేజ్ గా తీసుకొని ఎలాగా పవన్ కళ్యాణ్ సార్ అక్కడికి వస్తున్నారని తెలిసి ఇదే సరైన టైం, నేను హైలైట్ అవ్వచ్చు, అందరినీ నేను బెదిరించవచ్చు, భయపెట్టచ్చు, లేదా ఇంకెవరి దగ్గరైనా డబ్బులు తీసుకొని ఉండొచ్చు అని అనుకొని ఇలాగానే చెయ్యొచ్చండి ఆయన. అది ఎప్పుడు ఫేస్బుక్
అంటే ఈ ఫొటోస్ కూడా పవన్ కళ్యాణ్ గారి టూర్ లో తను సెక్యూరిటీలో ఉన్న, ప్రోటోకాల్ సెక్యూరిటీలో ఉన్నట్టు, ఈ ట్రైనీ ఎస్పీని అని చెప్పుకున్నట్టు ఈ పిక్స్ కూడా స్టేటస్ గానీ లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయటం అది జరిగిందా?
చేశారండి. ఇదే ఎస్కాట్, ఇది నా ఫస్ట్ జాబ్ ఇది.
పవన్ కళ్యాణ్ గారికి నేను సెక్యూరిటీగా వెళ్తున్నాను అని చెప్పి స్టేటస్ కూడా పెట్టడం జరిగింది ఆయన. తర్వాత ఏంటంటే మెయిన్గా ఆయన ఎలా చెప్పాలంటే మీకు ఏదైనా సరే అబద్ధం అండి, మోసం చేసి ఎలాగైనా చేసేయాలి అన్న తీరులోనే ఉంటారు ఆయన ఎక్కువ, నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే నేను కూడా పడ్డాను ఆయన వల్ల. నాకు మా హస్బెండ్ విషయంలో చెప్తే అండి కంటతడే పెట్టుకుని అంత నరకం చూపించారండి ఆయనకి. సొంత అన్నదమ్ములాగా ఒకసారి అనిపిస్తుంది, నిజంగా మీరు ఇద్దరు ఒక తల్లి పిల్లలేనా అండి అనేసి. అంటే అంత వ్యత్యాసం. కుటుంబం కూడా ఆయనకే సపోర్ట్ అండి. ఎందుకంటే డబ్బు అటుపక్క ఉంది, ఇతని దగ్గర ఏం లేదు కదండి. కుటుంబం అంతా ఆయన సపోర్ట్, ఆయన ఏది చెప్తే అదే, ఆయన ఏది చేస్తే అదే. చాలా చులకన చేసి మమ్మల్ని చాలా నీచంగానే చూసారండి వాళ్ళందరూ.
ఇప్పుడు ఈ ఫోటోలో మీరు అన్నట్టు ఈ ఫోటోలో ఉన్నది ఎవరెవరు?
ఈ ఫోటోలో ఇతను మా హస్బెండ్ అండి, శ్రీనివాసరావు గారు. బీటీ బాబు గారు చిన్న కొడుకు, బలివాడ తవిటి బాబు గారు. ఇది నేనండి, ఇది నా ఎంగేజ్మెంట్ పిక్చర్. ఇది వచ్చేసి సూర్యప్రకాష్ రావు గారు, అనితా పట్నాయక్ గారు, వాళ్ళ చిన్న పాప, వాళ్ళ పెద్ద బాబు చైతన్య సహస్ర.
ఇప్పుడు మొత్తం ఈ వ్యవహారం అంతా చూస్తే గనక కేవలం బెదిరించాలి అమాయకుల దగ్గర, నేను ఒక క్యాడర్ లో ఉన్నాను అని చెప్పి మొత్తం చీట్ చేయాలి అన్నట్టు.
డబ్బులు తీసుకోవాలి అంతేనండి. అంతే. ఎందుకంటే ఆల్రెడీ చాలా వరకు అప్పులు చేసి వాళ్ళందరికీ ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా మిమ్మల్ని నేను స్టేషన్లో పెడతాను అని బెదిరించడం కూడా జరిగిందండి. ఆ కంపెనీలో లేబర్లు కావచ్చు, ఇవన్నీ నేను విన్నాను. మొత్తం ఎక్కడ బొబ్బిలిలో ఒక కంపెనీ ఉందండి, తర్వాత గడసం దాటిన తర్వాత ఒక కంపెనీ ఉంది. ఈ కంపెనీలో మావయ్య గారు కాంట్రాక్ట్ అండి. ఆయనకి చాలా మంచి పేరు ఉండేదండి. పెద్ద కొడుకు అంటే ఇష్టమే, అలాగే చిన్న కొడుకు అన్నా కూడా ఆయనకి ఇష్టమేనండి. ఆయనకి ఏంటంటే ఎప్పుడు ఒక చెడ్డ పేరు రావడం కానీ, ఆ ముగ్గురు అక్క చెల్లెలకి మావయ్య గారు పెళ్లి చేసి ఉన్నారు, బీటీ బాబు గారు చూసుకున్నారు, బాగానే ఉన్నారండి. కానీ ఎప్పుడైతే ఆయన చనిపోయారో ఇతగాడికి స్వార్థం ఎక్కువైపోయిందండి.
అంటే ఇతను ఓన్ వ్యవహారం అంతా, లేకపోతే ఎవరైనా ఫ్యామిలీలో కానీ ఎవరైనా అఫీషియల్స్ లో గైడెన్స్ అనేది ఏమైనా నడుస్తుందా?
ఫ్యామిలీలో ఉండొచ్చండి, కన్ఫర్మ్ గా ఫ్యామిలీలో ఉండొచ్చని చెప్తున్నాను. అండ్ ఇంకొకటి కూడా ఏంటంటే ఎవరో పోలీస్ సపోర్ట్ కూడా ఉంటుందండి. ఎవరో పోలీస్ సపోర్ట్ లేకుండా ఆయన ఇంతవరకు అయితే వెళ్ళడండి. ఖచ్చితంగా డబ్బుల విషయం చూపించో, లేకపోతే ఏదో అడుగో, ఏటో రిక్వెస్ట్ చేసో. ఈ చిన్నారావు ఎవరైతే ఉన్నారో ఇతను ఆల్రెడీ వర్కింగ్ దీంట్లోని. సో ఆల్రెడీ అతనికి ఏదో కొంచెం పలుకుబడి ఉండి ఉంటుంది కదండి, అదే అడ్వాంటేజ్ గా తీసుకొని అతనితో కలిసి ఇతను అలా చేయొచ్చని మేమైతే అనుకుంటున్నామండి. ఎందుకంటే అతనితో కలిసి పార్టీలకి వెళ్ళడాలు, పండగలప్పుడు దేనికో తిరునాళ్ళకి వాటికి వెళ్ళడాలు.
ఇంకెప్పుడైనా ఈ ఫొటోస్ షేర్ చేసిన వాటిలో హైయర్ అఫీషియల్స్, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కానీ ఇతర డిపార్ట్మెంట్స్ నుంచి ఎవరైనా?
ఉన్నారండి. అతను 3 ఉన్నారు. నేను ఆ ఫోటో చూసి నిజంగా నిజం అనుకున్నాను.
యా ఏదో చెప్తున్నారు 3 స్టార్.
ఆ 3 స్టార్ పెట్టుకుని స్పెట్స్ పెట్టుకుని ఉన్నారు ఆయన. ఆ ఫోటో మా చూడాలి. ఎందుకంటే ఎప్పుడైతే ఒక ఫస్ట్ ఫోటో నేను చూసి ఇలా ఇంటర్నెట్ లో ఇన్స్టాగ్రామ్ లో పెట్టానో నన్ను తీసేశారండి వాట్సాప్ నుంచి ఆయన. ఇంకా నాకు ఏది కనిపించకుండా నన్ను ఎగ్జిట్ చేశారు. అంటే బ్లాక్ చేయడమో లేకపోతే నన్ను అరెస్ట్ చేయడమో ఏదో చేశారు ఆయన. సో ఆ తర్వాత నుంచి నాకు తెలియలేదు. ఈ శిష్టీకరణం గ్రూప్లోని గొప్పలు చెప్పడం, అనితా పట్నాయక్ ఎవరైతే వాళ్ళ వైఫ్ ఉన్నారో ఆవిడ హెల్ప్తోనే ఇతను ఇంత పొజిషన్కి వచ్చాడని, ఈ ఏజ్లోని ఇంత చిన్న ఏజ్లో ఇంత పెద్ద ఆఫీసర్ అయ్యాడని పేపర్లో రావడం. విజయనగరం
జనరల్ గా మీ బావగారైన సూర్యప్రకాష్ ఏం జాబ్ చేసేవారు ఇంతకు ముందు?
ఆయన కాటాలండి. నేను కాటాలు సైడ్ బిజినెస్ అండి. ఇప్పుడు స్టీల్ వేస్తారు కదండి, కాటాలు అమ్ముతారు.
Yes yes yes.
ఆ షాప్స్ ఉండేవంటండి. అయితే మావయ్య గారు లైసెన్స్ కూడా ఇప్పించడం జరిగింది. దీనికి చిన్నారావు గారు కూడా సపోర్ట్ చేయడం జరిగింది. అది కాకుండా ఏదైతే అతనికి ఇంజనీరింగ్ సర్టిఫికేట్ మావయ్య గారు కొన్నారని చెప్పాను కదా, బీటీ బాబు గారు, ఆ సపోర్ట్తోని అక్కడ భువనేశ్వర్లో ఉండి ఉద్యోగం చేయడం, ఆ తర్వాత వచ్చి హైదరాబాద్ నేను గట్టిగా అడిగానండి నిలదీసి, నా పరిస్థితి ఏంటి, మీరే కాంట్రాక్ట్లు తీసుకుంటే మేము ఎలా బతకాలని గట్టిగా అడిగితే ఆయన కోపంతోని నేను హైదరాబాద్ వెళ్ళిపోతున్నాను, నా పిల్లల్ని నేను చూసుకోగలను, నాకు లక్షల్లో జీతం వస్తుంది, ఈ కాంట్రాక్ట్ డబ్బు నాకెంత అని నాతో కూడా అలా అనడం జరిగింది. ఇంక అక్కడితో నేను అసలు అతనితో అంత అప్రోచ్ అవ్వడం కూడా నేను తగ్గించాను. ఈయనకి మా హస్బెండ్కి కూడా చాలా వరకు తెలుసండి, ఈయనకి ఏది చేయలేదు, ఆయనకు అన్నీ చేశారండి. ఇంజనీరింగ్ సర్టిఫికేట్ కూడా ఫేకేనండి ఆయనది.
ఇప్పుడు ఈ ఎపిసోడ్ తర్వాత అంటే పవన్ కళ్యాణ్ గారి టూర్ లో నకిలీ ఐపీఎస్ ట్రైనీ ఎస్పీని this is my first opportunity escort duty అని చెప్పేసి ఇవన్నీ పిక్స్ షేర్ చేయడం, ఇదంతా చూసిన తర్వాత మీకు అఫీషియల్ గా డిపార్ట్మెంట్ నుంచి ఎక్కడైనా కాల్స్ వచ్చాయా?
escort రాలేదండి, మాకేం రాలేదు. మేమంటూ ఉన్నామని అసలు ఎక్కడా అవ్వలేదు. ఎప్పుడైతే ఈ పొలం కోసం బయటకు వచ్చిందో అప్పుడే నేను మీడియాకి అప్రోచ్ అవ్వడం జరిగింది. ఎందుకంటే అండి మాకు ఏం లేదు, ఆయన బెదిరించి భయపెట్టి మోసం చేసి లాక్కున్నాడు ఆయన. మేము అలాగని అతని కష్టాన్ని మేము తీసుకోవాలనుకోలేదండి. ఎవరైతే రైతు ఉన్నారో ఆయన రాసిస్తే తీసుకుందాం, ఎంతో కొంత డబ్బులు ఇచ్చి అనుకున్నాం. కానీ ఇంత ఫ్రాడ్ చేస్తాడని అయితే నేను అస్సలు అనుకోలేదండి. ఎప్పుడైతే ఇంత ఫ్రాడ్ చేశాడో నిన్న నేను అప్రోచ్ అవ్వడం జరిగింది మీడియాకి. ఇలా మేము కూడా ఉన్నామండి, మాకు సంబంధం ఉంది, మాకు ఆ వాటా వస్తుందండి, ఆయన ఎలా రాయించుకుంటారు, నేను మీడియాకి నేను ఇదంతా చెప్తాను అని చెప్పేసి నేను మీడియాకి అప్రోచ్ అవ్వడం జరిగిందండి.
సో ఇది మనం చూస్తున్నాం నకిలీ ఐపీఎస్ బాగోతాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఇప్పటికే కుటుంబ సభ్యుల్లో తీవ్రమైనటువంటి ఆస్తి తగాదాలు కూడా నడుస్తున్నాయని చెప్పొచ్చు. గతంలోనే ఆమె 1 year క్రితమే మా బావ అయినటువంటి సూర్యప్రకాష్ బలివాడ తను నకిలీ ఐపీఎస్ నని వివిధ పోస్టులు కూడా చేస్తున్నట్టు తను బిల్డప్ చేస్తూ కొన్ని రకాల ఫొటోస్ కూడా షేర్ చేయడం, వాట్సాప్ గ్రూప్ లో షేర్ చేస్తూ అలా పబ్బం గడుపుకుంటున్న నేపథ్యంలోనే ఇప్పుడు నేరుగా డిప్యూటీ సీఎం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి టూర్ లోనే ఇది నా ఫస్ట్ పోస్ట్ పడింది ఇక్కడ, ఇదే నా ఫస్ట్ డ్యూటీ అంటూ తను ప్రౌడ్ గా పిక్స్ కూడా షేర్ చేసి, టూర్ పిక్స్ కూడా షేర్ చేసి, అక్కడ శంకుస్థాపన కార్యక్రమాల దగ్గర అలాగే కొంతమంది సిబ్బందితో కూడా తీసుకున్నటువంటి ఫొటోస్ అన్ని కూడా ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేసి తన్ని ఇంకా బిల్డ్ చేసుకోవాలనుకున్నాడు. కానీ ఎట్టకేలకు ఇప్పుడు పాపం పండి నకిలీ అని పోలీసులే తేల్చారు. అది కూడా స్టేటస్ లో పెట్టినటువంటి ఒక ఫోటో మాత్రమే ఈ మొత్తం వ్యవహారాన్ని బట్టబయలు చేసిందని కూడా చెప్పొచ్చు. దాంతో పాటు సూర్యప్రకాష్ వాళ్ళ బ్రదర్ శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి, ఏం జరిగిందండి అసలు? అసలు పవన్ కళ్యాణ్ గారి టూర్ లో నకిలీ ఐపీఎస్ ఆ ఫొటోస్ అన్ని వీడియోలు వైరల్ అయిన తర్వాత మీరు చూసి ఏమి షాక్ అయ్యారా?
ఎస్, నేను షాక్ అయిపోయాను మేడం. వీడు యాక్చువల్గా ఏంటంటే, సో పార్వతీపురంలో, బొబ్బిలిలో, సాలూరు ఇవన్నీ కాటాలు, కంప్యూటర్ కాటాలు అవి చేస్తుండాడు. ఆల్రెడీ అంతకుముందు కూడా ఆర్మీ నుంచి వచ్చేసాడు. వచ్చేసిన తర్వాత మా డాడీ నుంచి సో లీగల్గా అంటే ఈ కాటాలు బిజినెస్ పెట్టుకుంటాను డాడీ, నాకు ఏదో ఉపాయం చూడు, సహాయం చేయు అనేసి ఇదే.
ఆర్మీలో అంటే అది చాలా గౌరవప్రదమైనటువంటి
అవును సార్, ఆర్మీ నుంచి వచ్చే అంటే పారిపోయి వచ్చేసాడు కాబట్టి ఆ విధంగా ఇదయిన తర్వాత పోస్టింగ్ అంటే నాసిక్ అటు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మరి రాజస్థాన్ ఎటు మరి నేను నుంచి పెద్దగా వాడితో ఇదవ్వేవాడిని కాదు.
ఎక్కడండి పోస్టింగ్ అప్పుడు?
ఎందుకంటే వాడికి నాకు మా డాడీ ఏ విధంగా చూసినా కూడా ఎక్కువగా వాడికి ప్రయారిటీ ఇచ్చేవారు, నాకు కొంచెం ఒక చిన్న చూపు చూసేవారు. అయితే మెయిన్ ఏంటంటే నేను ప్రతిసారి అడిగేవాడిని, ఎలారా వచ్చేది, ఏంటి దీని పరిస్థితి ఏంటి, నువ్వు ఐపీఎస్ అయ్యే కారణం ఏ విధంగా నీకు వచ్చింది, ఏంటి రాసావా, సివిల్ రాసావా, ఏంటి నీకెందుకు అవన్నీ, నీకేటి కావాల్సింది ఏంటి అనేసి కూడా ఇదైంది. కానీ నాకు చాలాసార్లు ఏంటంటే నాన్నగారు నీకు ఇచ్చిన దీన్ని బట్టి నువ్వు ఇదయ్యావు, నాకు మరి ఏంటి పరిస్థితి, నా పరిస్థితి కూడా చూసుకోవాలి కదా, నాకు మరి నాన్నగారు చనిపోయిన తర్వాత నా పరిస్థితి కూడా చాలా అధ్వానంగా ఇచ్చేసావు.
ఇప్పుడు మీ నాన్నగారు విజయనగరం జిల్లాలో కొన్నటువంటి 9 ఎకరాల సైట్ కు సంబంధించి మీ ఇద్దరికి షేర్ చేశారా అండి? ఈ డాక్యుమెంట్స్ ఎవరి చేతుల్లో ఉన్నాయి?
లేదు సార్, లేదు మేడం, దీని గురించే అసలు సమస్య అనేది. ఈ భూములు అనేది యాక్చువల్గా అప్పుడు పురోహితులు బట్టి రైతులు బట్టి డాడీ గారు ఇచ్చేసారు. ఆ తర్వాత కొన్నాళ్ళు నాకు డాడీ తీసుకెళ్ళి కూడా చూపెట్టారు అనమాట, ఇవన్నీ ఉన్నాయని. వీడు ఆ టైం అప్పుడు ఆర్మీలో ఉండడం, ఈ తునితో మిషన్స్ వాటి చూడడం, హైదరాబాద్లో కొన్నాళ్ళు సివిల్ ఇంజనీర్ చేసినప్పుడు అవన్నీ చూసుకోవడం. అది తర్వాత ఏంటి, ఎప్పుడైతే నాన్నగారు చనిపోయారో ఆ తర్వాత నుంచి ఈ భోగతాలన్నీ బయటపడ్డాయి. అంతవరకు ఏమీ సో దీని వెనకాతలు ఎవరున్నారా అనేది కూడా నాకు పెద్దగా తెలియదు. ఎందుకంటే నేను 1 ఇయర్ నుంచి వెళ్ళి వాడితో గొడవాడుకొని ఇక్కడికి వచ్చేసాను. గరివిడిలో ఉంటే నాకేంచి మినిమం ఉన్న చుట్టుపక్కల కూడా ఎవరితో కూడా నేను ఫేక్ అని, నేను ఇదే అనేసి నాకు 10 మందితో వాళ్ళ మా చుట్టాలతో కూడా నన్ను ఇచ్చేసి నేను దొంగని నా మీద కూడా నింద మోపి ఏమీ లేదు. ఉన్న మొత్తం ఉన్న వాళ్ళకి అందరికీ నమ్మించి మోసం చేసి ఈ టైపులో ఐపీఎస్ ఫేక్ ఐపీఎస్ అనేసి ఇచ్చేసేటప్పుడు మనుషులకి ఏమాత్రం మేడం ఇచ్చేయడానికి ఆ విధంగా ఇది
సో ఆ టైంలో మీరు చాలా బాధపడి ఉంటారు. సొంత అన్న అంటే తండ్రి తర్వాత ఆ పాత్ర పోషించాల్సి.
మేడం. ఇంకో విషయం కూడా నాకు ఎంత బాధ అనిపించింది, సొంత తల్లిని కూడా తమ్ముని కూడా మీరు ఎక్కడికో పో, ఆ సొంత ఆ ఇల్లు కూడా నాదే, నేనే ఇచ్చేసుకుంటా, నా భూములు నావే, నీ తల్లిని నువ్వు ఎక్కడ తీసుకెళ్ళిపో, లేకపోతే ఇదో నువ్వు ఇక్కడికి వచ్చావంటే మంచిది కాదు అని కూడా నాకు చాలాసార్లు బెదిరించడం జరిగింది. నాకు ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పెట్టాడు. మా అత్త మామ కూడా నాకు ఏటి బాబు ఇలాగైతే ఎలాగా పోలీస్ కంప్లైంట్ ఇవ్వు, ఇదే అదే, నా సొంత అన్నయ్య కదా, నేను ఏ విధంగా ఇది అవ్వగలను, పెద్దలతో మాట్లాడిద్దాం అది ఇది అంటే ఆ టైం అప్పుడు ఈ ఐపీఎస్ సెలెక్ట్ అయ్యాను, నేను హైదరాబాద్ వెళ్తున్నాను, నువ్వు చూసుకో అనేసి నాకు కాంట్రాక్ట్ కూడా ఇచ్చాడు.
ఎప్పుడండి ఇది ఐపీఎస్ సెలెక్ట్ అయ్యానని చెప్పింది ఎప్పుడు?
ఇది కిందటి సంవత్సరం మేడం. ఈ టైంలో ట్రైనింగ్లో ఉన్నాను, ఇది అవుతుంది. ప్రతిసారి అడిగినప్పుడల్లా ట్రైనింగ్ ట్రైనింగ్ అంటే నాకు అప్పటికి డౌట్ వేసేది. కానీ ఇది నాతోనే ఉండేవాడు కదా, ఎందుకు ఎలాగ అసలు ఐపీఎస్ అయిపోయాడు ఏంటి అనేది కూడా నాకు కూడా సొంత ఇది ఒకంట ప్రతిదీ అడిగినా కూడా నీకెందుకు అంటే సో పక్కకు తోసేవాడు అనమాట.
సొంత తమ్ముడికి తెలియకుండా.
నాకు చాలా అనిపించింది, ఏంటి వీడికి కనీసం ఏది ర్యాంకు లేదు, ఏ ఇది లేదు, ఐపీఎస్ అంటే ఆషామాషా కాదు కదా, ఈ ఫేక్ ఐపీఎస్ ఈ టైంకి నాకు తెలిసేసరికి మైండ్ ఇదైపోయింది. ఏట్రా వీడు ఇలాగ తయారయ్యాడు, ఎంత దీనిగా, అదే నాన్నగారు ఉంటే ఎంత దీనిగా ఇదవదు, కొంచెం భయం భక్తి ఉంటది, పెద్దలు ఎవరో ఒకరు చెప్పిన వాళ్ళు ఉంటారు కదా అనేసి ఒక ఇదిగా నా ఆడికి నచ్చినట్టు ఆడు చేయడం వల్ల ఈ రోజుకి చేసి ఉంటారు మేడం.
అంటే ఎవరైనా గైడ్ చేసి ఉంటారంటారా? ఇప్పుడు భూములు ఉన్నాయి, అంతో కొంత పర్వాలేదు అన్నప్పుడు ఈ పోలీసు ఉన్నతాధికారిగా నేను చలామణి అయితేనే ఇదంతా నడుస్తుందని ఎందుకు అతనికి ఆలోచన?
మేడం ఇతనికి ఏంటంటే ఫోటోలు తీయించుకోవడం, ఫోజులు ఇవ్వడం, ఇవన్నీ ఏంటంటే మెయిన్ ఏంటంటే ఆ ల్యాండ్ మీద పడ్డాడు. ఆ ల్యాండ్ మీద వాడికి నాకు గొడవలు అయ్యాయి. ఆ ల్యాండ్ మీద నేను చాలాసార్లు అడిగేవాడిని, అనే అయితే ముగ్గురం పంచుకుందాం, తల్లిని ఇబ్బంది పెట్టొద్దు, ఆ తల్లికి ఇబ్బంది పెడితే మనకి ఉసురు తగిలేస్తుంది, చాలా ఇబ్బంది పడతాం, నువ్వు చూడు ఇబ్బంది పడతావు అని అనేసి అంటే అచ్చిచ్చా అది వదిలేసి వెళ్ళిపోతావా లేదా, అది నా భూమి అనేసి వాళ్ళ మిస్సెస్ని తీసుకొని వెళ్ళి గడసంలో దగ్గర దగ్గర వారం రోజులు ఉండి ఆ రైతులతో మాట్లాడి చాలా అయినా అవ్వకపోతే అప్పుడు ఈ వేషధారణం మొదలైంది.
ఎందుకు ఈ వేషధారణతో ఎవరిని భయపెట్టాలని?
రైతులు భయపెట్టవచ్చు, మనుషులు భయపెట్టచ్చు, మాకు కూడా వచ్చి భయపెట్టవచ్చు, ఏదైనా చెయ్యొచ్చు అనేసి. అయితే ఆ ముందు నుంచి ఆర్మీ ట్రైనింగ్ ఉండేవాడు కాబట్టి ఆ సర్వీస్ ఏమో బహుశా దానివల్ల మళ్ళీ జాబ్ వచ్చిందేమో అని కూడా నమ్మించి మోసం చేశారు. అది
సో పవన్ కళ్యాణ్ గారు అంటే డిప్యూటీ సీఎం ఎంత ప్రోటోకాల్ ఉంటుందో తెలుసు. సో అలాంటిది అంతమంది పోలీసు బందోబస్తు మధ్య కూడా ఆయన ఏ మాత్రం బెరుకు లేకుండా నేను ఒక ట్రైనీ ఎస్పీని, ఇది నా ఫస్ట్ పోస్టింగ్ అని అట్లా చాలా మంది అవ్వగలిగారంటే ఆయన మైండ్ సెట్ ఏమనుకోవాలి?
నాకు ఎవరు ఏం చేయలేరు అని, అంతే మేడం, నాకు ఎవరు ఏం చేయలేరు, నన్ను ఏమి చేయలేరు అనేసి. ఎందుకంటే ఆ విషయం మీద నేను చెప్తున్నాను ఏంటంటే పక్కాగా ఇలాంటి ఫ్రాడ్ గాళ్ళని ఎవరిని సపోర్ట్ చేయకుండా పోలీసులు చెప్తాను, ఇదే ఇంకా రిపీట్ అవ్వకుండా చూసుకోండి సార్, దయచేసి చెప్తున్నాను. చాలా ఇబ్బంది. ఆయన డిప్యూటీ సీఎం గారికి కూడా సార్ ఎలాంటి సెక్యూరిటీ మీరు గట్టిగా బందోబస్తుతో ఉండాలి సార్. జై జనసేన సార్.
మీలో ఒక భావోద్వేగం కనపడుతోంది, బయటికి ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు కానీ కళ్ళల్లో నీళ్లు వస్తున్నాయి.
లేదు సార్,
సో ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారి టూర్ లో నకిలీ ఐపీఎస్ అనేటప్పటికి భద్రత వైఫల్యంగా అందరూ
ఉండాలి సార్, ఉండాలి మేడం, ఆవిడకు ఆయనకు ఉండాలి. ఎందుకు అంటే ఇలాంటి వాళ్ళు వల్ల ఆయనకి ఏదైనా ఇబ్బంది అయినా చాలా వరకు సెక్యూరిటీ లేనిదే చాలా వరకు ఆయనకి ఏమైనా అవ్వచ్చు. ఇలాంటి వాళ్ళ వల్ల
దానిలోనూ ఆయన చాలా సింపుల్ సిటీగా కొండలో గుట్టలో ఎక్కేసి
ఏముంది, తిరుపతిలోని ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి ఎంత ఇబ్బంది పడ్డారో అదే విషయం ఇతనికి కూడా ప్రజల కోసం ఇతను ఇదవుతున్నప్పుడు సేవ చేస్తున్నప్పుడు ఎప్పుడూ లేనిది సీఎం గారు ముఖ్యమంత్రి అయ్యాక, ఉప ముఖ్యమంత్రి అయ్యాక ఫస్ట్ మొట్టమొదటిసారిగా ఆయన పార్వతీపురంలో వెళ్ళేటప్పుడు అలా అంత అభిమానంగా అంత దీనిగా ఇదయ్యేటప్పుడు ఈయన ఈ పోలీస్ ఏమైనా చేయొచ్చు, ఐపీఎస్ ఫేక్ ఐపీఎస్ తర్వాత అప్పుడు ఎవరైనా ఏం చేయగలరు అనేసి కూడా చాలా వరకు అనుమానాలు వస్తాయి.
బ్రదర్ గా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు? గవర్నమెంట్ కూడా ఇట్లాంటి నకిలీ సొసైటీకి చాలా ప్రమాదకరం, ఇలాంటి వ్యక్తులు.
చాలా ప్రమాదకరం. ఆయనకు కూడా బందోబస్తు ఉండాలి. ఇలాంటి నకిలీగాలకి చాలా దూరం పెట్టి ప్రతి పోలీస్ ఆఫీస్ ఎవరెవరు వస్తున్నారు ఎవరెవరు వెళ్తున్నారు అనేది దగ్గర నుంచి చాలా పరిశోధన చేసుకొని ఉండాలి మేడం. చాలా వరకు నేను చెప్తుంది ఏంటంటే ఇలాంటి వాళ్ళని కొంచెం దూరం పెట్టి వాళ్ళ సెక్యూరిటీ ఇచ్చేసి ఫుల్ బందోబస్తుతో మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి వాళ్ళ వల్ల చాలా ఇబ్బంది పడుతుంది. నేను నా సొంత తమ్ముడిని అయినా సూర్యప్రకాష్ మా బ్రదర్ అయినా నేను, ఎందుకంటే మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కాబట్టి ఆయన మనం చూసుకునే బాధ్యత ఉంది ప్రజలుగా నేను చెప్తున్నది అదే.
హార్ట్ టచింగ్ వర్డ్స్ అండి. యాక్చువల్ గా మనం ఎవరైతే ఈ నకిలీ ఐపీఎస్ బలివాడ సూర్యప్రకాష్ కోసం మాట్లాడుతున్నామో, సొంత అన్నదమ్ముడు అయినటువంటి శ్రీనివాస్ గారు తన ఆవేదనతో మాట్లాడుతున్నారు. ఇప్పటి వరకు ఆస్తుల కోసం రైతులను బెదిరించాడు, అలాగే విజయనగరం జిల్లాలో చాలా చోట్ల అప్పులు చేశాడు, అందరికీ కూడా నేను ఒక ఐపీఎస్ ని అని చలామణి అయ్యి అందరినీ మోసం చేస్తూ వచ్చినటువంటి వ్యక్తి ఈ రోజు ఉప ముఖ్యమంత్రి పర్యటనలో కూడా పవన్ కళ్యాణ్ గారి దగ్గర కూడా ఒక ప్రయారిటీ తనకుందని, ఇది ఒక పెద్ద ఫస్ట్ పోస్ట్ తనకని చాలా బిల్డప్ చేస్తూ చాలా చీట్ చేసి ఇంకా ఇంకా చాలా మోసపూరిత వ్యవహారాలకి తను పాల్పడాలనుకున్నాడు. ఇప్పటికి పాపం పండింది కాబట్టి ఇటు సొంత తల్లిని కూడా తను పట్టించుకోవట్లేదు. అన్నదమ్ముళ్ళు కావచ్చు, మరదలు, ఇలా కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ నకిలీ వ్యక్తి, నకిలీ ఫేక్ ఐపీఎస్ వ్యక్తి వల్ల ఎంతో తీవ్రమైనటువంటి మనస్తాపానికి గురై ఉన్నాము ఆల్రెడీ. కానీ ఈ ఒక్క పర్యటనలో ఏదైతే నకిలీ అవతారం ఎత్తినటువంటి వ్యక్తి ఫోటోలు పూర్తిగా వైరల్ అవటం, పోలీసులు దీనిపైన ఫోకస్ పెట్టిన తర్వాత పోలీసుల కస్టడీలో అతను ఉండటం అనేది కూడా ఇప్పుడు ఒక రకంగా ఆనందం వ్యక్తం చేస్తూనే, మరొక వైపు మన కోసం వచ్చినటువంటి ప్రజల మనిషిగా వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు డిప్యూటీ సీఎం గా చాలా చోట్ల ఇప్పటి వరకు ఏ నాయకుడు వెళ్ళలేని చోటుకు కూడా ఆయన చాలా ధైర్యంగా వెళ్తున్నారు. సెక్యూరిటీ ఇవన్నీ కూడా ఆయన చూసుకోవటం లేదు. ఆయన భద్రతను కూడా ఆలోచించకుండా జనంలోనికి అంత చొచ్చుకుపోతున్నప్పుడు ఇలాంటి ఫేక్ గాళ్ళు ఆయన చుట్టూ తిరుగుతూ ఉన్నారంటే అలాంటి మంచి వ్యక్తులకి, మంచి నాయకుడికి ఎప్పటికైనా ప్రమాదం జరుగుతోంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా భద్రత విషయంలో తగిన జాగ్రత్త, అలర్ట్ గా ఉండాల్సిన అవసరం ఉంది. ఇలాంటి నకిలీల బాగోతం బయట పెట్టాలి, వాళ్ళ భరతం పట్టాలి అనేటటువంటి అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ శేఖర్ తో లక్ష్మి, ManamTv, Vizag.